అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? నిలవ పచ్చళ్ళని నిలవ పచ్చళ్ళే చేసుకోక్కర్లేదు. రోటి పచ్చళ్ళు పాడైపోతాయి, ఎక్కువ రోజులు ఉండవని బెంగక్కర్లేదండి. రోటి పచ్చడి స్టైల్లోనే ఖచ్చితంగా ఒక వారం రోజులు ఉండేలాగా ఈ టమాటా కొబ్బరి పచ్చడి అనేది చేసుకోవచ్చు. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో పక్కా కొలతలతో చెప్తాను, మీరు అదే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా కుదురుతుంది. అట్లానే ఒక 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మరి పచ్చడి కోసం ఒక కొబ్బరికాయ బాగా ముదురుగా ఉన్నది తీసుకోవాలి. అందులో పావు కేజీ మీద కొంచెం ఒక 2 టమాటాస్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ కూడా ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. కొబ్బరి కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో బాగా కారం ఉన్న ఎండుమిర్చిని 10 నుంచి 15 వరకు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఫ్రై అవుతున్నాగానే ఒక అరకప్పు అంటే ఒక అరపాయ, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. చిన్న వెల్లుల్లి అనుకోండి 10 రెబ్బల వరకు వేసుకోండి, పెద్దదైతే ఒక 5-6 సరిపోతాయి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకొని 1 బై 1 తీసుకొని మిక్సీ జార్లోకి వేసి చల్లారనిచ్చిన తర్వాత ఒక రౌండ్ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాస్, అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరు ఈ స్టైల్లో పచ్చడి పట్టారనుకోండి వారం రోజులు ఉంటుంది, టిఫిన్లోకి రైస్లోకి బాగుంటుంది. టమాటాస్ వేసుకున్నాక రుచికి సరిపడా సాల్టు, అలానే కొంచెం కరివేపాకు, వీలైతే కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర ఎక్కువ వేయలేదు, జస్ట్ కొంచెం వేసాను. అట్లానే కొంచెం చింతపండు అనేది ఇక్కడ నిమ్మకాయలో సగం అంత తీసుకోవాలి. చూడండి అన్ని దినుసులు చల్లారిని ఇప్పుడు కచ్చాపచ్చమని వేసుకోవాలి. దీంట్లో మనము ముందుగా కడిగి పెట్టుకున్న కొబ్బరిని కూడా తీసుకోవాలి. చల్లారిన మసాలా కారం దినుసుల్లోకి కొబ్బరి ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనేది కానీ కల్లుప్పు అనేది కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. టమాటాస్ అన్నీ కూడా ఈలోగా మగ్గిపోతాయి. చూడండి టమాటా అంతా కూడా వాటర్ ఊరింది కదా. ఇక్కడ టమాటా అనేది రోస్ట్ డ్రై అవ్వాల్సిన పని లేదండి, టమాటా జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. ఇలా మనం గరిటతో ప్రెస్ చేస్తే టమాటా మీద ఉన్న తొక్క జరుగుతుందనుకోండి, ఫ్రై అయిపోయినట్టే. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, కాస్త దగ్గర చేసుకుందాం. టమాటా అంతా కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచామనుకోండి, చూడండి ముక్కలన్నీ కూడా నూనె తేలుతుంది కదా. ఈ విధంగా టమాటా అంతా కూడా బాగా మగ్గాలి. చూసారుగా వేరే స్ప్రెడ్ అవుతుంది, మొత్తం అంతా కూడా గ్రేవీలాగా చిక్కగా దగ్గరికి అవుతుంది. టమాటా ఇలా దగ్గర పడింది అనుకోండి అయిపోయినట్టే. చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మనం గరిటెతో ప్రెస్ చేస్తే స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దేమి చల్లారాలి అంతవరకు పక్కన పెట్టాల్సిన పని లేదండి. ఎండుమిర్చి కారం చల్లారాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, సరిపోతుంది. చూడండి ఇట్లా కచ్చాపచ్చ మనం బరక పట్టుకున్న దాంట్లో ఈ టమాటా ప్యూరిన్ కూడా వేసేసేయాలి.
కొబ్బరిలో మనం వాటర్ వేయం కదా, అందుకని కొబ్బరి అంత త్వరగా నలగదు. ఇక్కడ మనం టమాటాని అందుకే జ్యూసీగా వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు వేసేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ మనకు తెలిసినవే కదా. పచ్చడి తాలింపు అనేది చాలా మస్ట్ అండ్ should అండి. ఇక్కడ మనము తాలింపుకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. రెగ్యులర్గా తీసుకునే తాలింపు కంటే ఒక స్పూను 2 స్పూన్లు ఎక్స్ట్రా పెట్టుకుంటే నూనె అనేది పచ్చడి మనకి పాడవకుండా లాస్ట్ వరకు ఉంటుందండి, ఒక 1 వీక్ వరకు. అట్లానే ఒక 2 చిటికెల వరకు ఇంగువ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, తాలింపు అంతా కూడా మాడకుండా చిన్న మంట మీద ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ మనము తాలింపుని పచ్చడిలో వేస్తాం, కానీ తాలింపులో పచ్చడి వేసి ఒక నిమిషం పాటు పచ్చడి అంతా కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా 3 మినిట్స్ ఉంచానండి స్టవ్ మీద. పచ్చడి అంతా కూడా ఒకసారి బాగా తాలింపు పట్టేటట్టు కలిపేసుకోవాలండి. ఈ టిప్స్ ఫాలో అయితే మనకి పచ్చడి అనేది 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. రెడీమేడ్గా అప్పటికప్పుడు చేసినట్టే నిలవ పచ్చడిని మించిన రుచితో చాలా బాగుంటుంది. మీరేమంటారు? మీకు ఎలా ఉంది పచ్చడి? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాక్స్లోకి స్టోర్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఎగ్జాక్ట్గా 1 వీక్ వరకు ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టమాటా నిలవ పచ్చడి పెట్టుకుంటాం కానీ టమాటా కొబ్బరితో పట్టం కదా, ఈ స్టైల్లో చేశారనుకోండి హాయిగా 1 వీక్ వరకు కడుపు నిండా తినేసేయచ్చు. దోశల్లో కానీ రైస్లో కానీ వేడివేడి అన్నంలో కానీ. ఎవరికైనా నచ్చి తీరే ఈ పచ్చడి రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Thank you for watching. Thank you for your support. చూస్తున్నట్లయితే please subscribe my channel, like చేయండి, కామెంట్ ఇచ్చేయండి.